హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు గార్డెనింగ్ వీడియో కాదు అనుకుంటున్నారా? గార్డెనింగ్ వీడియోనేనండి ఈరోజు మీరు చూడబోయేది. ఎక్కడంటే హైదరాబాద్లో. ఇది అమరవీరుల స్తూపం, చాలా బాగుందని నచ్చిందండి. ఇప్పుడు మనం ఒక మంచి గార్డెన్కి వెళ్ళబోతున్నాం. మనం కమలా గారి గార్డెన్ హైదరాబాద్, అక్కడికి వెళ్ళబోతున్నాం మనం. మీరు చూసేది ఈరోజు ఒక మంచి టెర్రస్ గార్డెన్. చూశారు కదా, ఇదేనండి టెర్రస్ గార్డెను కమలా గారిది. కోతుల బెడద లేకుండా అసలు చేస్తున్నారు అంటే దానికి ఎలా చేసుకున్నారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా జాలీతోని ఈ విధంగా మొత్తం మొత్తం క్లోజ్ చేసేసారు. పళ్ళ మొక్కలు, కూరగాయలు ఇవన్నీ కూడా లోపల పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే మంచిగా రెడీ చేశారండి. ఎంట్రన్స్లోనే ఈ బ్లూ మందార, వైలెట్ కలర్ మందార కనువిందు చేసింది. ఇంకా గార్డెన్ అంతా గబా గబా చూసేద్దాం. మొన్న నేను నర్సరీ మేళాకి వెళ్ళాను కదా, నర్సరీ మేళాలకు వెళ్ళినప్పుడు కొంచెం రెండు గార్డెన్స్ అయినా చూడాలి అనిపిస్తుంది హైదరాబాద్లో అన్నప్పుడు మనకి అప్పారావు సార్ పరిచయం చేశారండి మేడం గారిని, చక్కగా చూపించారు. నేనైతే చాలా మంచి గార్డెన్ చూశానన్న తృప్తితో వచ్చాను నేను. ఎందుకంటే హైదరాబాద్ ఎక్కువ కామెంట్స్ గ్రూప్లో చూస్తున్నది కోతులతో చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, క్రాప్ అంతా తినేస్తున్నాయి, మొక్కలన్నీ పీకేస్తున్నాయి, అసలు గార్డెనింగ్ చేయాలనిపించడం లేదు అనేసి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు అనిపించింది, ఇక్కడ చూడండి ఎంత బృందావనంలాగా ఎంత బాగా రెడీ చేసుకున్నారు, ఇక్కడికి వచ్చి ఒక నమస్కారం పెట్టాలి అన్న ఫీలింగ్ అనమాట. అసలు ప్రతి గార్డెన్లో కృష్ణయ్య ఉంటాడండి, ఇంకా కృష్ణయ్య కాపాడుతూ ఉంటాడు గార్డెన్ అనిపిస్తుంది. ఒక బృందావనం ఫీలింగ్, అంటే మేము గార్డెనర్స్ అందరం మాది బృందావనంగానే ఫీల్ అవుతూ ఒక కృష్ణయ్య తెచ్చిపెట్టుకుంటాం. ఇదిగోండి చెప్పాను మొత్తం ఇలా జాలీతో క్లోజ్ చేస్తారండి మొత్తం. ఇదిగోండి ఇలాగ పైన చుట్టూ మొత్తం పిట్టగోడ మీద నుంచి అలాగ జాలి పెట్టి పైన కూడా ఈ విధంగా క్లోజ్ చేసేసరికి కోతులు కాదు, ఉడతలు కాదు, ఏది లోపలికి రావడానికి అవ్వదండి. చిన్న చిన్నవే తప్ప ఏవి రావడానికి అవ్వదండి. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసి అప్పుడు చేసుకుంటున్నారు. దాని వలన వీళ్ళకి కోతులు లోపలికి రాకుండా హ్యాపీగా ఉన్నారు. లేదా చాలా సంవత్సరాలు చాలా బాధపడ్డారటండి కోతులు వచ్చి ఇవన్నీ ధ్వంసం చేస్తూ ఉంటే. గార్డెనింగ్ చేయాలనేమో కోరిక, కోతులు చూస్తే ఇలా పాడు చేస్తుంటే బాధ అనిపిస్తుంది కదండి. రోజు ఎంత కష్టపడి చేస్తారు, మొక్కలు కూడా చచ్చిపోతూ ఉంటాయి అవి పాడు చేస్తుంటే. అందుకు ఈ విధంగా చేసుకున్నారు. ఇక్కడ మినీ కదంబం అండి ఇది, మొక్క గార్డెన్లో మినీ కదంబం, మనకు వృక్షజాతి అయినా కూడా గార్డెన్లో మంచిగా పెంచుతూ పువ్వులు పూయించేస్తున్నారు. కదంబ వృక్షాలు పువ్వులు పూయించడం అనేసి అంటే అసలు అదే చిన్న విషయం కాదు. ఇదిగోండి ఇక్కడ మా బీర పంట, ఈవిడే కమల గారండి. ఇంకా పరిచయం చేసి చేద్దామన్న ఒక టైంలో గబగబా గార్డెన్ చూసి వెళ్ళిపోదామని మేము వెళ్ళిపోతాం, షూట్ చేయాలనుకోలేదు. అందుకు ఈ విధంగా మేము ఏదైతే చూస్తున్నామో అది మా వారు కొంచెం షూట్ చేసి పెట్టారండి ఈ విధంగా అనమాట. అందుకు మీకు వీళ్ళ పరిచయం కానీ అవన్నీ కూడా చేయలేకపోతున్నందుకు మీరు నన్ను క్షమించాలి. నేనే పరిచయం, నా వాయిస్ ద్వారా మీకు పరిచయం చేసేస్తున్నాను. హైదరాబాద్లో ఉంటున్న కమలా గారి గార్డెన్ అండి ఇది. ఈ గార్డెన్లో స్పెషల్ ఏంటంటే అన్నీ కలిపే ఉంటాయండి, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళ మొక్కలు ఎక్కువ ఉన్నాయండి. పళ్ళ మొక్కలు ఎక్కువగా పెంచుతున్నారు మేడం గారు మాత్రం. చుట్టూరు ఎందుకంటే కోతుల బాధ లేదు కదా, చుట్టూ సెక్యూరిటీ పెట్టేసుకున్నారు చక్కగాను హ్యాపీగాను. ఇంకా ఎన్ని పళ్ళ మొక్కలు పెట్టుకున్నా పర్లేదు. అంతకుముందు అయితే చాలా బాధపడేవారటండి. ఇది చూసే స్టార్ ఫ్రూట్ ఫుల్గా వచ్చేసింది.
పూత వచ్చింది, ఇంకా కాపు రావడం ఆలస్యం. ఇవన్నీ కూడా వివిధ రకాల పళ్ళ మొక్కలు, ప్రతిదీ చాలా చాలా నీట్గా ఉన్నాయి చూడండి. కుండీలు ఎప్పుడు మొక్కలు మనం ముందు వాటికి ఎంత బలంగా పెరుగుతాయంటే ఆ మట్టిలో ముందు మనం గడ్డి అది లేకుండా చూసుకోవాలండి. కలుపు మొక్కలు గడ్డి లేకుండా ఉన్నప్పుడే కొంచెం బలంగా పెరుగుతాయి. మనం ఎన్ని ఎరువులు ఇచ్చినా వాటికి మొక్క మొదటిన కొంచెం గొప్పి తవ్వి ఆ గడ్డి లేకుండా కలుపు మొక్కలు లేకుండా ఉంటే ఆ మట్టిలో సాయిల్లో ఉన్న ఎనర్జీ అంతా మొక్క తీసుకొని మంచిగా పెరుగుద్ది. లేదంటే మాత్రం పిచ్చి పిచ్చిగా గడ్డి పెరిగిపోయి బలవంతా అవే తీసేసుకుంటాయి అన్నమాట. అది మాత్రం ప్రతి గార్డెనర్స్ మనం తెలుసుకోవాలి. ముందు మనం ఏది ఇచ్చినా అయిపోయినా మొక్క మొదటిన సాయిల్ మంచిగా ఉంది లేదా, తెగులు పట్టకుండా తెగులు నివారించుకుంటున్నామా లేదా అంటే ఏ రోజు తెగులు ఆ రోజు చేతితో తీసి పడేస్తే మనకి తెగులు పెరగవు కదా, స్ప్రేల వరకు వెళ్ళక్కర్లేదు, చేత్తోనే నివారణ అయిపోతుంది మనకి. అదొకటి మనం ఈజీగా చేసుకునే మెథడ్లో అదొకటి. కలుపు మొక్కలు లేకుండా ఏ రోజుకి ఆ రోజు ఏరి పారేయడం, ఏ రోజుకి ఆ రోజు పురుగులు ఏరి పారేయడం, అది మస్ట్ అండ్ షుడ్గా చేసుకుంటే గార్డెన్లో కొంత మనం సేవ్ అవుతాము, హ్యాపీగా మనం గార్డెనింగ్ చేయగలుగుతాము. అలాగే కోతుల నుంచి పాపం హైదరాబాద్ వాళ్ళకి మాత్రం చాలామంది బాధపడుతూ ఉంటే నేను చాలా బాధపడేదాన్ని. అసలు పాపం మాకు ఈ సమస్య లేదు కానీ వీళ్ళ గార్డెనింగ్ చేయడం అంటే కోతులతో ఎంత బాధ అని. రాజమండ్రిలో కూడా కొన్ని గార్డెన్స్ నేను విన్నానండి, కోతులు వచ్చేస్తున్నాయి మాకు, మొక్కలన్నీ ధ్వంసం చేస్తున్నాయి, పళ్ళన్నీ తినేస్తున్నాయి, ఇంకా చిన్న పిందెలు అనేసి. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా మొక్కలన్నీ కూడా క్రాప్తో మంచి మంచిగా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇక్కడైతే మాత్రం వాళ్ళు సాయిల్ కూడానండి చూపిస్తారు ఇప్పుడు చూడండి. ఇదిగోండి ఈ విధంగా జాలీలు పెట్టేయడం వల్ల పైనుంచి ఏమీ రావండి, ఇంకా లోపలికి ఏమీ రావు, మంచిగా చేసుకోవచ్చు దర్జాగాను. కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది, మరి తప్పదు, ఖర్చు కొంచెం ఒకసారి ఖర్చు పెట్టామంటే ఇంకా లైఫ్ లాంగ్ మనం కోతుల బాధ లేకుండా మనం గార్డెన్ చేసుకోవచ్చు కదా. మరి కొంచెం ఖర్చు అయినా కూడా దీని లాభం చాలా ధర వెల కట్టలేంది కదా. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం అంటే మనకు ఆరోగ్యము, ఎక్సర్సైజు, మంచి సేంద్రియ ఫుడ్డు ఇవన్నీ కూడా వస్తున్నాయి అంటే వెలకట్టలేని ఆరోగ్యం కదండి. కాబట్టి కొంచెం మీరు ఎప్పుడైనా అమౌంట్ చూసుకొని ఈ విధంగా సెట్ చేసుకుంటే మాత్రం కోతులు బెడద లేకుండా హాయిగా లోపల పని చేసుకోవచ్చు. వీళ్ళు తెల్లవారు లెగిసి పైకి వెళ్ళేసరికి కోతులన్నీ పాడు చేసేసేవాటండి. చక్కగా ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచిగా ఒక్క చెట్టు కూడా పాడలేదు. చూసారు జామ అండి, ఇది చిన్న జామ ఏదో చెప్పారు, ఆకులు చూసి జామలాగా లేవు కానీ కాయలు మాత్రం చిన్న జామకాయలాగా ఉన్నాయి. ఎన్ని వెరైటీలు అండి బాబు పళ్ళ మొక్కలు. పూత కూడా పువ్వు కూడా జామ పువ్వులాగే ఉంది, ఆకులు మాత్రం జామ ఆకుల్లాగా లేవు, ఈ విధంగా ఉన్నాయండి. ఇది ఒక రకం జామ మొక్క, అదే అంటే అదే చిన్న చిన్న చిట్టి జామో ఏదో <laughs> దాని పేరు. చిన్న చిన్న జామకాయలు వస్తాయట. అవన్నీ కూడా చాలా గబగబా ఫాస్ట్గా చూసేసేయడం వలన కమలా గారితో పరిచయం మీకు చేయడం, ఆవిడ మాటల్లోనే వినడం అవ్వలేదండి, ఎందుకంటే అంత టైం లేదనమాట. మేళాకు వచ్చాం, ఒక రోజులో అన్నీ అయిపోవాలంటే అయిపోవు కదండి. కానీ ఈ మాత్రమైనా చూడగలిగిన నా అదృష్టంగా భావిస్తున్నాను. హైదరాబాద్లో గార్డెన్స్ చూడడం అంటే ఇంకా అసలు మనం ఉండేది విజయనగరం, ఎక్కడో హైదరాబాదు, అక్కడికి వెళ్ళడం గార్డెన్స్ చూడడం అంటే కష్టం కదా. కానీ అది మాత్రం ఈసారి నాకు సాధ్యమైనందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మాతో పాటు మాధవి గారు కూడా జాయిన్ అయ్యారు. ఉల్లాసంగా ఉత్సాహంగా యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి మాధవి గారు, హైదరాబాదు, మంచి గార్డెనింగ్ ఛానల్ అండి. ఆ వారు కూడాను నా పక్కన ఇటువైపు కమలా గారు, లెఫ్ట్లో కమలా గారు, రైట్లోనేమో మాధవి గారు ఉన్నారు. మీరు చూశారు కదా. ఇదిగోండి ఇక్కడ ముసుగు వంకాయ, ఇంకా రేర్ కలెక్షన్స్. ఈ కమల గారు పండించేవన్నీ కూడా నా సాధారణ రకాల కన్నా ఒక్కొక్క రేర్ కలెక్షన్ కూడా పెట్టుకున్నారు. అసలు ఇది గార్డెన్ టెర్రస్ లాగా ఉందా చెప్పండి అసలు. ఇది చూడండి, ట్రెల్లీస్ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల టమాటా మొక్కలు సైడ్కి వాలిపోకుండా మంచిగా ఉన్నాయి. ఈ స్టాండ్లో ఒకటి మనకి ఇక్కడ దొరకడం లేదండి, దొరికితే చాలా బాగుంది. టమాటా మొక్కలు అందులో పెట్టేస్తే అలాగ మంచిగా పెరిగితే. ఈ వంకాయ పచ్చడి వంకాయ చూడండి, నల్లవి ఎంత పెద్దగా పెరిగాయో అవి పచ్చడి వంకాయలు అటండి అవి. చెప్పాను కానీ ప్రతి రేర్ కలెక్షన్ ఉంటుంది వీళ్ళ గార్డెన్లోని, చాలా బాగుంది. అసలు ఇది టెర్రస్ లాగా అనిపిస్తుందా చెప్పండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు టెర్రస్ లాగా అనిపించదు, మేడ మీదకి వెళ్ళేసరికి మొక్కలు చూసేసరికి ఒక ఫారెస్ట్. నేల గార్డెన్ల వాళ్ళు కూడా ఇంత బాగా చేయగలరా లేదో కానీ టెర్రస్ మీద మాత్రం అద్భుతాలు చేసేస్తున్నారండి ఒక్కొక్కరును. ఆ పండించిన పంట లేదు, ఈ పంటకి మేము పండించలేము, టెర్రస్ మీద ఇది వీలు కాదు అని అనడానికి లేకుండా ప్రతి మొక్కని, ప్రతి పళ్ళ మొక్కని కూడా పెంచుతున్నారు ఈ విధంగాను. ఇంకా అసలు ఆ చూపించేటప్పుడు ఆ కమలా గారి ఆనందం చూడాలండి. ప్రతి మొక్కని ఇదిగోండి నేను ఈ విధంగా పెంచుకుంటున్నాను, ఈ మొక్క ఉంది, ఆ మొక్క ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా టైం అవుట్ అయిపోతుంది అన్నాం కదా, గబగబా చూపించేశారనమాట. అందుకు మీకు నిదానంగా చెప్పలేకపోతున్నందుకు, నిదానంగా మొక్కలు ప్రతిదీ చూపించలేనందుకు మీరు నన్ను క్షమించాలి. ఇది మహాబిలవం అండి, మహాబిలవం మొక్క అది, అదొకటి. ఈ విధంగా పైన చూసారా తీగజాతులన్నీ కూడా పైకి ఈ విధంగా అల్లుకుంటున్నాయి, అల్లుకొని కిందకి హ్యాంగింగ్ అవుతున్నాయి. దాన్ని తాళ్ళేసి కట్టారండి పైకి, కట్టేసరికి చక్క మంచిగా వస్తున్నాయి. ఇది కూడా చూసారు అంజీరా ఫ్రూట్స్, అంజీరా ఫ్రూట్స్ మంచిగా వచ్చాయి. కుండీల్లోనే ఇంత క్రాప్ తీయడం అంటే ఇది చిన్న విషయం కాదండి అసలు. కుండీల్లోనే ఎంత ఉంటుందండి మట్టి, మహా అయితే 10 కేజీలు మట్టి ఉంటుంది. ఇదిగోండి కమల గారిని మీరు ఒకసారి చూపిద్దాం మన వ్యూయర్స్కి అనేసి, ఆగండి ముందు గార్డెన్ కదా మీరు కూడా చూడాలి, మన వ్యూయర్స్కి మీరు పరిచయం అవ్వాలి అన్నాను. తర్వాత మళ్ళీ గార్డెన్ చూడడంలోనే పడిపోయాము. ఇదిగోండి ధర్మాకోల్ బాక్సుల్లో ఈ విధంగా కొన్ని మొక్కలు పెట్టుకున్నారు. ధర్మాకోల్ బాక్స్ అయినా అవి మామూలు మొక్కలైనా ఏదైనా కాయాల్సిందే. ఇదొకటి ఒక స్పెషల్ వెరైటీ చూడండి, ఇది వెరిగేటెడ్ బొత్తాయి అండి, బొత్తాయి అటండి. ఇలా చూస్తే ఆకులు కూడా కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయి, కాయ కూడా తెలుపు గ్రీన్ కలిపి ఉంది. చాలా రేర్ కలెక్షన్ అయితే ఎప్పుడు చూడలేదండి నేను, ఇదే చూడడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఆ రేర్ కలెక్షన్ బొత్తాయి మాత్రం. అలాగే ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ ఈ మొక్కలు కూడా ఇవన్నీ చాలా వెరైటీ వెరైటీ మొక్కలండి ఇవి. అందులో నీకు పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి. మామిడి, ఆ మామిడి మొక్క మొదట్లో మళ్ళీ చిన్న మొక్కలు ఆ విధంగా పెట్టుకున్నారు. ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ప్రతి చిన్న మట్టి ప్లేస్ని కూడా మనం యూస్ చేసుకోవడానికి చూస్తాం. ఎందుకంటే ఎక్కువ రకాల మొక్కలు పెంచాలి, తక్కువ ప్లేస్. అంటే ఒక కుండీలో 2-3 పెట్టొచ్చండి. అంటే దానికి సరిపోయిన పోషకాలు ఇవ్వాలి, బలం సరిపడగా ఇవ్వాలి. కానీ ఒక కుండీలో ఒక మొక్కే ఉండాలని అయితే లేదు. నాకు కూడా చూసారు కదా, మా గార్డెన్లో కూడా ఒక కుండీలో పక్కన ప్లేస్ మట్టి ప్లేస్ మిగిలింది అంటే నేను వేరే ఆకుకూరలను అవి ఇవి పెట్టేస్తూ ఉంటాను ఈ విధంగాను. ఇది ఈ మ్యాంగో ఆల్ టైమ్ మ్యాంగో ఒకటి అండి. చూడండి ఎలా ఉందో, చక్కగా ఒక కాయ కూడా వచ్చేసింది ఆల్రెడీ. చిన్న చెట్టుకి, ఇంకా చెట్టుకి ఏజ్ రాకముందే మంచిగా పెరిగిపోయింది. ఎక్కువగా అసలు ఈ గార్డెన్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎక్కడా కూడా తెగులు లేదండి, తెగులు లేదు, సాయిల్లోని గడ్డి గాదరా లేదు. మంచిగా కూడా చూసుకుని సీతాఫలాలు కూడా కాసేస్తున్నాయి. కుండీల్లోని ఈ వృక్షజాతులు పెరగడము, కాపు రావడం అంటే మాత్రం చాలా ఆశ్చర్యం. దానిమ్మ చూశారు కదండి, ఎంత ఆవిడ ఈ వయసులోని ఇలాంటి గార్డెన్ని మెయింటైన్ చేస్తున్నారంటే అప్రిషియేట్ చేయాలి కమలా గారిని అయితే మాత్రం. ఆ వయసుకి ఇంత సెక్యూరిటీగా, ఎంత చక్కగా, ఎంత నీట్గా చేయడం అంటే అది చిన్న విషయం కాదండి. కష్టపడాలి. కష్టము అనేసి అంటే ఇష్టంగా చేస్తే అది కష్టము అనిపించదు నాకైతే మాత్రం. ఇష్టపడితే మాత్రం చాలా ఇష్టంగా చేస్తే మాత్రం కష్టంలాగా ఉండదు. పెద్ద పెద్ద గులాబీలు, ఇంకా అసలు ఇంకా చెప్పలేం మరి, నేనేం చెప్పక్కర్లేదు, మీరు అబ్జర్వ్ చేస్తూ చూసేయడమే. ఇష్టంగా చేయడం వలన గార్డెనింగ్ అది ఎక్సర్సైజ్ మనకి. బయట వాకింగ్లకి, మగవాళ్ళ జిమ్ములకి అలా వెళ్తుంటాం కదా, ఏం అక్కర్లేదండి. గార్డెన్లో 10 నిమిషాలు తిరిగామంటే ఫుల్ ఆక్సిజన్. కొంచెం కష్టపడి పని చేస్తామంటే మంచి ఎక్సర్సైజు. ఇంకా ఇంకా చెప్పాలంటే యాపిల్ పేరు చూసారు ఎంత బాగుందో. ఇంకా చెప్పాలి అనేసి అంటే మంచిగా ఆక్సిజన్, మొక్కల్లో పనిచేసే ఆక్సిజన్, తృప్తి. మెయిన్ ఏంటంటే ఆత్మ సంతృప్తి. మన గార్డెను, నా మొక్కలు ఇంత బాగున్నాయి, ఇంత చాలా చేయగలుగుతున్నాను, అసలు ఈ ఫుడ్ నేను పండించుకున్నాను, ఇలా రకరకాల ఆలోచనలు ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయండి. ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం అని పూర్వం పెద్దలు ఎందుకన్నారో కానీ అది ఎగ్జాక్ట్గా నిజమండి. ఎన్ని లక్షల కోట్లున్నా కూడా మనం ఆరోగ్యంగా ఉండలేకపోతున్నాం. మేడం గారు సాయిల్ చూసారా ఇలా అంటే వచ్చేస్తుంది, అంత లూజ్గా ప్రిపేర్ చేస్తున్నారండి. కింద అదిగోండి మొత్తం ఇలా వేసేసి మొత్తం ఎండాకులు, గార్డెన్ చెత్త వేసిపోయి ఇలా మట్టి కప్పేసి ఇలా ఉంచేసి కొన్ని రోజుల తర్వాత మొక్క పెట్టేస్తారట. చూపిస్తున్నారు చూస్తారా ఎంత గుల్లగా ఎలా ఉంటుందో. పాత మట్టిని ఈ విధంగా నింపేస్తాననేసి ఇంకేంది పైకి వచ్చామండి. పైన ఒక అంటే టెర్రస్ మీద ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ పైన అనమాట. అదే దాని పెంట్ హౌస్ టెంట్ హౌస్ అంటారు కదా, అదండి. ఆ రూమ్ పైన కూడా చిన్న ప్లేస్ ఉంటే ఈ వయసులో ఇంత పైకి ఎలా ఎక్కుతున్నారో తెలియదండి. ఆ పైకి కూడా నిచ్చెన మీద ఎక్కేసి ఈ విధంగా ఇక్కడ అంతా కూడా టెర్రస్ మీద చక్కగా కమలాలు, ఒక చక్కగా లోటస్, వాటర్ లిల్లీస్ అవన్నీ కూడా పెట్టుకున్నారు. కమల గారి కమలాలు చూద్దాం ఇప్పుడు మనం. ఇవన్నీ టబ్బులతో ఈ విధంగా పెట్టుకున్నారు. ఇక్కడ ఇంకా ఇక్కడ పళ్ళు కూరగాయల కన్నా అన్ని కింద పెట్టి, ఎందుకంటే కోతులు పెడతాయి కదండి వాళ్ళకి. ఇక్కడ ఓన్లీ ఇలాంటి వెరైటీస్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నారనమాట. ఇటు ఇటు కోతులు వచ్చినా పర్వాలేదు కదా అనేసి. ఇక్కడ మందార వెరైటీస్ అయితే కనువిందు చేసేయండి అన్నీ. ఇప్పుడు చూస్తే ఈ కలర్ ఒకటి ఎంత బాగుందో, ఇది లైట్గా చాక్లెట్ కలరు, ఇలాగ డబల్ కలరు. మందారాలు చాలా ఎక్కువ ఉన్నాయి వీళ్ళ గార్డెన్లోని. ఇంకా అసలు పూజకి పూలని కోసం అంటే దేవుడు మందిరం ఒక గుడిలా అయిపోతుంది మనకి. చూసారు ఈ మందార అయితే ఇప్పుడు ఎక్కడ లేదండి, దేశవాళీ మందార. మా చిన్నప్పుడు మందార మొక్క అని మాకు ఇదే తెలుసు. ఇది తలక పెట్టుకోవడానికి, నూనె కాచుకోవడానికి అన్నిటికీ కూడా మా చిన్నప్పుడు ఇదే వాడేవారమండి. పువ్వులు ఆకులు కూడా ఇప్పుడు ఎక్కడ లేదు. ఈ దేశవాళీ వెరైటీని చక్కగా కమల గారు గార్డెన్లో చూశాను. ఇది ఇప్పుడు హైబ్రిడ్ రకాలన్నీ వచ్చేసి ఇది మరుగున పడిపోయింది. ఒక డ్రాగన్ ఫ్రూట్ మాత్రం ఈ విధంగా ఇక్కడ సెట్ చేసుకున్నారు. చక్కగా ప్రతి మొక్కని స్టాండ్ మీద పెట్టుకున్నారు. ప్రతి మొక్కకి కూడా ఒక సెక్యూరిటీ ఇచ్చారు. అంటే దాన్ని తాడుతో కట్టడము లేకపోతే స్టాండ్ పెట్టడము అలా అనమాట. అలా ఉంటే ఇంకా క్రాప్ చక్కగా ఎందుకు రా చెప్పండి. దానికి తోడు ఇంకా డైలీ వాటిని ఏదో ఒక పోషక, అంటే డైలీ అంటే పోషకాలు, వీక్లీ వన్స్ పోషకాలు ఇస్తూ మనం తెగుళ్ళు రాకుండా చూసుకుంటే మొక్కలు అవే చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఈ విధంగా ఉందండి కమలా గారి గార్డెన్. నాకు అసలు ఆనందం పట్టలేకపోయాను. ఇంక నేను కూర్చుండిపోయాను మొక్కల మధ్యలో. ఏంటంటే ట్యాంక్కి క్లీన్ చేయడానికి మెట్లు కడతారు కదా, మెట్లు కూడా వదలకుండా మంచిగా ఇలాగ మొక్కలు పెట్టుకున్నారు. ఇంకా మధ్యలో కూర్చుండిపోయాను. చాలా ఆనందం, హ్యాపీనెస్ అనిపించింది. గార్డెన్స్ అన్ని చూస్తే నాకు ఇంకా హైదరాబాద్ అంటే ఏదో సందర్శన స్థలాలకు వెళ్ళక్కర్లేదండి. మన గార్డెన్స్ చూసామంటే ఇంకా ఆనందమే వేరు కదా. ఇంకా నాకైతే లేవబుద్ధి కాలేదు. ఇదిగోండి మాధవి గారు చెప్పాను కదా, ఉల్లాసంగా ఉత్సాహంగా యూట్యూబ్ ఛానల్, గార్డెనింగ్ ఛానల్ మంచిగా చేస్తారు. వారి వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, చాలా చాలా బాగుంటుంది వాళ్ళ గార్డెన్ కూడాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వారు నేను కూడా ఇంకా అసలు ఒకసారి మా వారైతే ఇంకా అసలు ఇలాగ గార్డెన్స్ అన్నీ చూపించడం వల్ల ఆయనకు కూడా గార్డెనింగ్ పట్ల చాలా ఇంట్రెస్ట్ పెరిగిందండి. అన్ని గార్డెన్స్ ఇలా బాగున్నాయి కదా, మన గార్డెన్ కూడా ఇంకా బాగా చేద్దాము అనేసి. అందుకని ఎక్కడ గార్డెన్కి వెళ్ళినా కూడా ఇద్దరం వెళ్తుంటాము. ఆయన కూడా చూసి కొన్ని విషయాలు బాగున్నాయి, మన గార్డెన్లో కూడా ఇలా పెడదాము అనేసి అంటుంటారు. చాలా సంతోషం వేస్తుందండి నాకైతే మాత్రం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కమల గారి గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. Please subscribe my channel.